హాయ్ అండి, నేను ఇప్పుడైతే కారపొడి మా అమ్మమ్మ పంపించిందండి. మా అమ్మమ్మ ఎల్లుల్లిపాయలును కరివేపాకు వేసి తాలింపు పెట్టమందండి. నేనైతే పెట్టుకున్నాను. వీడియోలోకి వెళ్ళిపోదాం.
చెప్పు ముందైతే.
అండి.
పొయ్యి ఇంకో రెండు స్పూన్లు తే, ఇటు తెచ్చి పొయ్యి, దగ్గరికి తెచ్చి పొయ్యాల. పొయ్యి ఇంకా. చాలులే. చెప్పు అండి.
ముందైతే నూనె అయితే పోసుకున్నానండి.
వేడైందా చూడు. అలా తెలుతుందా నూనె? అదొకటి వేసి చూడు. వేడైందా? వేసాయి వేసాయి ఫస్ట్. అనండి.
వెల్లుల్లిపాయలు అయితే లైట్గా అయితే వేయించుకుంటున్నానండి. నాకైతే ఎలా చేయాలో మా అమ్మ అయితే చెప్పింది.
వేయించుకుంటానండి.
లైట్గా గోల్డెన్ కలర్లో వచ్చేలాగా అయితే వేయించుకుంటానండి.
ఇప్పుడు కరివేపాకు వెయ్యి. ఆ గిట్ట పెట్టి వెయ్యి.
కరివేపాకు వేసుకుంటే చాలా బాగుంటుందండి.
మొత్తం వేసే ఒకసారి.
ఇప్పుడైతే అయిపోయింది. ఇప్పుడైతే కారపొడి అయితే వేసుకుంటున్నాను.
కలుపు, బాగా కలుపు. అండి.
ఉప్పు అయితే తక్కువగా ఉందని సాల్ట్ అయితే కొంచెం 2 స్పూన్లు వేసుకుంటున్నాను.
కలుపు బాగా. కష్టం అయిపోద్ది అంటే సరిపోద్దా?
కారపొడి అయితే రెడీ అయిపోయిందండి. మేము పంపించిన కారపొడి. తర్వాత ఇప్పుడైతే నేను, మా చెల్లి, మా నాన్న టేస్ట్ అయితే చూసి చెప్తామండి. మ్యామ్ ఛానల్కి అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి. Bye friends.
Taste చూడమ్మా, ఎలాగుందో, ఉప్పు సరిపోయిందేమో.
బాగుందండి, సూపర్. మా అమ్మమ్మ పంపించిన కారపొడి అయితే చాలా బాగుంది. ఇప్పుడైతే అదే ప్యాన్లో టమాటా రైస్ అయితే చేసుకుంటున్నానండి. మ్యామ్ చెప్పింది నేను చేస్తానండి. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
కొంచెం చాలు. కొంచెం మంట ఎక్కువ గట్టు. ఇది కూడా మా చింతలు అయితే టమాటా రైస్ అయితే చేస్తుందండి. దానికి అయితే కావాల్సినవి అయితే చెప్పింది చూడండి. ఏమేమి తీసుకున్నా చింతల్లి?
ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. నేను అయితే తీసుకున్నానండి. ఇప్పుడైతే ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు అయితే వేసుకుంటున్నానండి.
ఉల్లిపాయలు వేయి ఫస్ట్, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేయి. పచ్చిమిరపకాయలు కూడా వేసి.
ఇప్పుడైతే ఉల్లిపాయలు అయితే మగ్గించుకుంటాను.
ఇప్పుడైతే ఉల్లిపాయలు అయితే మగ్గించుకుంటుందండి.
అదిగో మూత తెచ్చి పెట్టు. మూత ఎత్తే మగ్గుతాయి.
ఒకసారి అయితే ఎలాగున్నాయో చూసేద్దాం.
మూత ఎట్టు మళ్ళీ.
ఇదిగోండి ఎగిపోయినాయి. ఇప్పుడైతే టమాటాలు అయితే వేసుకుంటున్నాను.
ఎయ్ టమాటాలు. పట్టుకో దాన్ని, ఇక్కడ అట్టుకో కాలదుగా. తిప్పు, మొత్తం తిప్పు. కరివేపాకు కూడా వెయ్యి ఇప్పుడు.
కరివేపాకు అయితే వేసుకున్నానండి ఇప్పుడు.
టమాటాలు బాగా మగ్గాలి కదా, మూతెట్టు. మూత వేసి
మీరు కొట్టుకాడికి వస్తలేదు కదా, ఫ్రిడ్జ్ తెచ్చేసుకున్నాను.
చూడు ఎలాగున్నాయో టమాటాలు, తిప్పు.
టమాటాలు అయితే మగ్గిపోయినాయండి.
ఉప్పు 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 వేయలేదుగా, ఒక స్పూను ఉప్పు. ఇంకో స్పూన్ కొంచెమే, అసలే ఉప్పు ఎక్కువైపోద్ది. వేయి. పసుపు వెయ్యి ఇప్పుడు. ఒక స్పూన్ కారం వేయి.
కొత్త కారం అండి మేము పంపించింది.
గుంటూరు గుంటూరు కారం. చాలు పెట్టు. అసలే అది కారం మంట వచ్చేద్ది.
కొత్త కారం అది, అసలు గుంటూరు కారం. ధనియాల పౌడర్ ఉంది అక్కడ, అదిగో ధనియాల పౌడర్. కొంచెం దగ్గర ధనియాల పౌడర్ కూడా వేసుకుంటుందండి మా చింతల్లి. తిప్పు.
టమాటా రైస్ అయితే రెడీ అయిపోయిందండి. నేను, మా చెల్లి, మా నాన్న టేస్ట్ చేసి అయితే చేద్దాం. వీడియోలోకి అయితే వచ్చేయండి.
ఎక్కడికి వచ్చాయి? తినండి, తిను తినే మొత్తం. ఫోటో తీయి. ఆగు, వీళ్ళు కూడా వీళ్ళొద్దా అని ఉండాలి. చూపి చూపి. ఆపి.